Audio Jungle. Audio Jungle.
Pension ఇస్తామని చెప్పి అన్న పేర్కొన్నారు. ఇది భారతదేశంలోనే 100కి 100% వైకల్యంతో ఉన్న వికలాంగులకు 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం ఎక్కడ లేదు. ఒక చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చాడు. మరి ఇక్కడ 6,000 వికలాంగులకు ఇవ్వడానికే ఇబ్బంది పడుతున్నారు కదా, 20 నెలలు ఎగ్గొట్టింది కదా. 4,000 వృద్ధులు వితంతులకు ఇవ్వడానికే మనసు ఒప్పట్లేదు కదా. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు అక్కడ? ఆయన ఏప్రిల్లో హామీ ఇచ్చిండు. నేను కలిసింది ఏప్రిల్ 21. ఏప్రిల్లోనే మేనిఫెస్టో పెట్టిండు. ఈ మేనిఫెస్టో ప్రకారం ఆయన ఏమన్నాడంటే, ఎన్నికలు జరిగేది మేలో, నేను అధికారంకి వస్తే జూన్లో రావాలి, కానీ నేను హామీ ఇస్తున్నా, హామీ ఇచ్చిన ఏప్రిల్ నెల నుంచే నేను పెన్షన్ పెంచిస్తాను అని అన్నాడు. నేను హామీ ఇచ్చిన ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ పెంచిస్తాను అని అన్నాడు. ఇలానే ఉంటుందంట, ఏప్రిల్ నుంచే పెన్షన్. ఇప్పుడు ఏప్రిల్లో హామీ ఇచ్చిండు, మేలో ఎన్నికలు జరిగినాయి, జూన్లో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు. ఆయన మాట తప్పాలనుకుంటే జూన్ నుంచి ఇవ్వచ్చు, లేదా జూలై నుంచి పెన్షన్ పెంచవచ్చు. కానీ ఆయన పెద్ద మనిషి ఏం చేసుకున్నాడంటే, నేను ఇవాళ అధికారంలో జూన్లో వచ్చిందంటే నన్ను నమ్మి మేలో ఓట్లేయడం కదా, నన్ను నమ్మడానికి కారణం నేను ఏప్రిల్లో వాళ్ళకి హామీ ఇవ్వడం కదా, కాబట్టి నేను హామీ ఇచ్చిన రోజు నుంచే పెన్షన్ పెంచిస్తామని చెప్పి 3 నెలల పెన్షన్ ఒకేసారి పెన్షన్ పెంచిచ్చేసాడు. 6,000 6,000 6,000 పెన్షన్ వికలాంగులకు 3 నెలలు 18,000 ఇచ్చేశాడు. 4,000 4,000 4,000 12,000 వృద్ధులు వితంతులకు ఇచ్చేశాడు. 15,000 15,000 15,000 100% వైకల్యం ఉన్న వాళ్ళకు 45,000 ఇచ్చేశాడు. అక్కడికిక్కడ తేడా ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన రోజు నుంచి పెన్షన్ పెంచిస్తే, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన 20 నెలలకు పెన్షన్ పెంచకపోవడం మోసం కాదు. ఆయన హామీ ఇచ్చిన రోజు నుంచి పెన్షన్ పెంచిండు. బాబు, ఏ బ్రదర్, అక్కడ మీటింగ్ ఏందే? ఈయన హామీ ఇచ్చింది ఎప్పుడు? సెప్టెంబర్ అక్టోబర్లో ఇచ్చాడు. నవంబర్ ఎన్నికలు జరిగినాయి, డిసెంబర్లో అధికారంకి వచ్చాడు. డిసెంబర్ నుంచి డిసెంబర్కే 20 నెలలు, డిసెంబర్ వస్తే 20 నెలలు దాటిపోయింది. మరి హామీ ఇచ్చింది అయితే సెప్టెంబర్లో ఇచ్చిండు, వచ్చే నెల సెప్టెంబర్ అంటే 24 నెలలు అయిపోయినట్టే కదా, అంటే 2 సంవత్సరాలు అయిపోయింది కదా. అంటే మీకు చెప్పదలసింది అంటే, పెంచే ఉద్దేశం వాళ్ళకు లేదు కాబట్టి పెంచట్లేదు, పెంచమని అడిగే ఉద్దేశం కేసీఆర్కి లేదు కాబట్టి అడుగుతలేరు. దానికి కారణం వాళ్ళు పెన్షన్ మీద ఆధారపడి బతికే కుటుంబం నుంచి రాలేదు. ఇట్లాంటి పరిస్థితిలో పెన్షన్ పెంచమని గట్టిగా పోరాటం చేయడం తప్ప మరో మార్గం లేదనేసి కూడా మీకు మర్చిపోతాం.
ఇప్పుడు ఎవరు పెన్షన్ పెరగాలని మాట్లాడుతూ పెంచుకుంటూ వచ్చేసారు. వృద్ధుల వితంతుల విషయంలో ఇప్పుడు వచ్చి నేను మాట్లాడతలేను. 12-13 ఏళ్ళుగా పెన్షన్ పెంచాలని మాట్లాడుతూ పెన్షన్ పెంచేటట్టు చేసుకుంటూ వచ్చేసాము. ఈ రెండింటికి సాక్ష్యం ఒకటి చెప్తున్నా, వాళ్ళకై వాళ్ళు పెన్షన్ పెంచుతామని ఎప్పుడు మాట మీద నిలబడలే. ఇప్పుడు వాళ్ళు మాట మీద నిలబడ్డారా? లేదు. గతంలో కూడా గట్లనే జరిగింది. ఉదాహరణకు పెన్షన్ ఎక్కడున్నదో అక్కడనే ఉన్నది, ఎక్కడేసిన గొంగలు ఎక్కడ ఉండాలో అక్కడనే ఉన్నట్టుగా పెన్షన్ అక్కడే పడిపోయింది. కానీ వాళ్ళు అనుకునేవాళ్ళు, మేము ఎంత ఇస్తే గంతే తీసుకోవాలా, మేము ఇచ్చినప్పుడే తీసుకోవాలా అనే పద్ధతిలో వ్యవహరించేవాళ్ళు. కానీ ఎంఆర్పిఎస్ వచ్చిన కాడ నుంచి మీరు ఇచ్చింది తీసుకో, నువ్వు గుండె జబ్బుతో బాధపడుతున్న పేద కుటుంబాల కోసం ఉద్యమం నడిపి అందరికీ ఆరోగ్యశ్రీ పథకం అనే పథకం సాధించి పెట్టావు కదా. ఇప్పుడు మా కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని వాళ్ళ కోసం మా పెన్షన్ పెరిగేటట్టు చూడు అని అన్నారు. ఇప్పుడు నేనేమన్నా గుండె జబ్బుతో బాధపడుతున్న పేద కుటుంబాల గురించి అన్నాడు. మీ అందరి దగ్గర ఆరోగ్య ఖర్చు 1,40,000 అవుతే ఆపరేషన్ ఖర్చు పెట్టుకోలేని స్తోమత ఉన్నప్పుడు నేను రాజశేఖర రెడ్డి దగ్గరికి తీసుకెళ్తే ఆయన కూడా పూర్తి ఖర్చులు పెట్టాలన్నప్పుడు పేద వర్గాలందరికీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉచితంగానే ఆపరేషన్ జరగాలని ఒక ఉద్యమం చేస్తే చనిపోతే ఆ చనిపోయిన డెడ్ బాడీనే తీసుకెళ్లి హైదరాబాద్ ట్యాంక్ బండ్ కాడ మొత్తం డెడ్ బాడీ పెట్టి రోడ్డు మీద మొత్తం కూర్చొని ఈ రోజు నుంచి పేద వర్గాలందరికీ ఉచిత ఆపరేషన్ ప్రైవేట్ ఆసుపత్రులు జరగాలని చెప్పి పోరాటం చేస్తే ఆ పోరాటానికి దిగొచ్చి ఇప్పటి నుంచి ఈ పథకం మొదలైందో రాజశేఖర్ గారు నిండు శాసనసభలో ఏం చెప్పిండో వినండి.
ఏర్పాటు చేయడానికంటే ముందు మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్నపిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు తీశాడు మందకృష్ణ మాదిగ. ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు. ఆయన కూడా 12 సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు తీశాడు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే 12 సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో 12 సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపుకు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు. మా దృష్టికి వచ్చిన వెనువెంటనే ఏమాత్రం ఆలస్యం చేయలేదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష వెంటనే ఏర్పాటు చేశామా లేదా?
రాజశేఖర్ గారు గవర్నమెంట్ నన్ను 1500 రూపాయలు పెరిగేటట్టుగా పోరాటం చేయమని చెప్పి నాకు చెప్పారు. కానీ అంతకుముందు చరిత్ర ఏంటంటే మేము ఇచ్చిందే తీసుకోవాలనే ఆలోచన పాలకులకు ఎట్లుంటుందో చెప్తున్నాను నేను. 2004లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏముంటుందంటే తెలుగుదేశం ప్రభుత్వం 75 రూపాయలు పెన్షన్ ఇస్తున్నది. కాంగ్రెస్ అధికారం వస్తే దానికి 150 అదనంగా కలిపి 225 రూపాయలు పెన్షన్ ఇస్తామని అట్లా ఉంటుంది. ఇప్పుడు 75కు 150 కలిపితే 225 అవుతుంది. మరి 25 రూపాయలు ఎందుకు తగ్గించి ఇస్తున్నాము అని చెప్పి ప్రతిపక్షాలు ఎవరు అడగలేదు కదా, ఇప్పుడు అడుగుతున్నారా? అడగలేదు. అట్లాంటి సమయంలో రెండు ఇది ఇప్పటిది కాదు, లక్షలాది మంది వికలాంగులతో సభ పెడితే ఆ సభ జరిగిన రోజు రోడ్లన్నీ దిగ్బంధం అయిపోయింది. తెల్లారిదాకా అక్కడనే రోడ్ల మీద కూర్చున్నాం పెన్షన్ పెరగాలని. కానీ రాజశేఖర్ గారు ఇద్దరు మంత్రులు చర్చలకు పంపిండు రోడ్డు మీదకే. ఆ రోజు అమ్మాయి చెప్పింది కదా, గొడవలు జరిగినాయి, కొంత చచ్చిపెట్టోళ్ళని బతికినాం అనే పద్ధతిలో కొంత చెప్పారు కదా. సరే, ఆ రోజు గొడవలు జరిగినాయి. కానీ రాజశేఖర్ గారు ఇద్దరు మంత్రులు పంపించి చర్చల వాళ్ళు యాబిడ్స్ దగ్గర 5 అంతస్తుల మేడ మీద కూర్చొని పోలీసులు వెంటనే పైకి రాకుండా జాగ్రత్తలు తీసుకొని 3 రోజుల పాటు తిండి మానేసి ఆమరణ చేశాడు. ఆడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఆయన 1500 అక్కడి చేశాడు. అంటే అంతకుముందు 25 రూపాయలు ఇవ్వడానికి మనసు ఒప్పని వాళ్ళతోటి అనుకున్న 1500 రూపాయలు సాధించడం అనేసి కూడా మీరు మర్చిపోదు. 1500 రూపాయలు డబుల్ ఎంత? 3000. కానీ 3000 కోసం డిమాండ్ చేస్తున్న సమయంలో వాళ్ళు ఇచ్చిందే తీసుకునే వాళ్ళం, వాళ్ళు ఏమిచ్చినా గంతే అనుకునే వాళ్ళం. కానీ ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ వచ్చిన కాడ నుంచి 500 అంటే 500 వచ్చినాయి, 1500 అంటే 1500 వచ్చినాయి, 3000 అంటే 3000 వచ్చినాయి, తర్వాత 4000 వచ్చినాయి, 6000 అంటున్నాం కాబట్టి 6000 వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న దాన్ని ఎందుకు అమలు చేస్తలేవో అడగడం కోసం వెళ్తున్నాం. ఒక 10 ఏళ్ళు రూపాయి ఎందుకు పెరగలేదు? పెంచే ఉద్దేశం వాళ్ళకు లేదు, పెంచలేదు. ఇప్పుడు నేను 20 ఏళ్ళు చెప్తున్నా, అంతకుముందు 10 ఏళ్ళకి ఇదే జరిగింది కదా. ఒక 10 ఏళ్ళు పెన్షన్ రూపాయి పెరగలే, పెంచమని ఎవరు అడగలే. కానీ ఎంఆర్పిఎస్ ఎప్పుడైతే ఎంటర్ అయిందో, వికలాంగుల హక్కుల పోరాట సమితిని కలుపుకొని ఎప్పుడైతే ముందుకు వచ్చామో, పెన్షన్ మళ్ళీ 10 ఏళ్లలోనే 10 పెరిగి 2000కు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయో చెప్తున్నా నేను. నాకు మన వృద్ధులతో ఉన్న అనుబంధం గురించి మాట్లాడుతున్నా నేను. ఇప్పుడు మొదలైంది కాదు అనుబంధం, 13 ఏళ్ల క్రితం మొదలైంది. కన్న తల్లిని వదిలేసి వెళ్ళిపోయింది. ఇది నేను ఇప్పుడు చూసిన ఫోటో కాదు. భారమైన పేగుబంధం, కన్న తల్లిని బస్టాండ్లో వదిలేసిన కూతురు అని చెప్పి పేపర్లో చూశా. ఇది బాధ అనిపించింది నాకు. అంటే కన్న బిడ్డలకే తల్లులు భారం అనిపిస్తే 9 నెలలు మోసిన ఆ తల్లికి అట్లా అనుకుంటే ఈమె పుట్టేది కాదు కదా. కానీ అదే నెల సెప్టెంబర్ 30లో ఇంకో సంఘటన చూశా. అప్పుడు నేను బాధగా నరసమ్మ ఆయన భార్య, ఆ వయసులో ఇద్దరు కలిసి పురుగుల మందు పోసుకొని చచ్చిపోయారు. ఏ వయసులో? 80 సంవత్సరాల వయసులో రాజిరెడ్డి, 70 సంవత్సరాల వయసులో వెంకట నరసమ్మ. ఈ బహిరంగ సభకు నేను రమ్మంటే చంద్రబాబు వచ్చి వేదిక మీద కూర్చున్నాడు. కేసీఆర్ రమ్మని ఫామ్ హౌస్కి వెళ్ళా, అప్పుడు ఫామ్ హౌస్కి వెళ్ళా. జై జై వికలాంగ్. ధన్యవాదాలు.